హాయ్, ముందుగా నీ పేరేంటి?
సాహితి.
సాహితి.
హ్మ్.
ఓ సాహితి అంటే ఎంత మంచి సాహిత్యాలు చెప్పుద్దాం అనుకుంటాం. బిగ్ బాస్ చూస్తున్నావా?
చూస్తా.
ఎలా అనిపిస్తుంది?
ఇష్టమే. బావుంది.
ఎవరంటే ఇష్టం బిగ్ బాస్లో?
నిఖిల్ అంటే ఇష్టం.
నిఖిల్ అంటే ఇష్టమా? అంటే నిఖిల్ బాగా ఆడుతున్నాడా?
ఆడతాడు. హ్మ్.
ఇప్పుడు రీసెంట్గా నిన్న యష్మి అయితే వెళ్ళిపోయింది కదా, యష్మి వెళ్ళిపోయిన తర్వాత ఏమైనా బాధ వేసిందా? వెళ్ళిపోవడమే బెటర్ అనిపించిందా?
ఎళ్ళిపోవడమే బెటర్ అనిపించింది.
వెళ్ళిపోవడమే బెటర్ అనిపించిందా?
హ్మ్.
ఓకే, ఉన్న తొమ్మిది మందిలో, ఇప్పుడున్న తొమ్మిది మందిలో టాప్ త్రీ అంటే ఎవరెవరి పేర్లు చెప్తావు?
నిఖిల్, పృథ్వీ, రోహిణి.
రోహిణి.
హ్మ్.
రోహిణి అంటే ఇష్టం అన్నావు కాబట్టి రోహిణి నిన్న చాలా పెద్ద గేమ్ గెలుచుకుంది కదా, చూసావా? అది చూడలేదా?
అహా! చూడలే. హుహు.
రోహిణి గారు ఇప్పుడు మెగా చీఫ్ అయ్యారు.
ఆ!
అంటే ఒక లేడీస్కి ఇన్స్పిరేషన్ కూడా అయ్యారు ఆవిడ గేమ్ ఆడి గెలుచుకున్నది. అది నీకు నువ్వు చూడలే కాబట్టి ఓకే. నీకు ఇప్పటి వరకు బిగ్ బాస్లో ఏ గేమ్ అంటే చాలా ఇష్టం? గేమ్
అంటే అంత ఎక్కువ చూడలేదు.
అంత ఎక్కువ చూడలేదా?
హుహు.
ఓకే, నిఖిల్ అంటే ఇష్టం అంటున్నావు కాబట్టి నిఖిల్ వాళ్ళ పేరెంట్స్ వచ్చినప్పుడు నువ్వు ఎలా ఫీల్ అయ్యావు?
ఇష్టం. మంచిగానే ఫీలయ్యా. హ్మ్.
మంచిగానే ఫీల్ అయ్యావా? ఎప్పుడు పెద్దవాళ్ళనే కాదు చిన్నవాళ్ళని కూడా పెడితే బాగుండు బిగ్ బాస్లో అనిపిస్తుంది కదా.
ఆ! అవును.
నెక్స్ట్ నువ్వు వెళ్తావా బిగ్ బాస్ ఒకవేళ పిలిస్తే?
ఆపర్చునిటీ వస్తే ఎళ్తా.
ఆపర్చునిటీ వస్తే వెళ్తావా? మంచిగా నీకు సింగింగ్ వచ్చా?
సింగింగ్ రాదు.
పాటలు రావా?
హుహు.
డ్యాన్సింగ్ వచ్చా?
హ్మ్.
ఇప్పుడు డ్యాన్స్ అంటే పాట నేను పెట్టలేను కాబట్టి thank you and all the best.
హ్మ్.
Bye. Madam గారు, బిగ్ బాస్ చూస్తున్నారా?
ఆ! చూస్తాను.
ఎలా అనిపిస్తుందండి?
బావుంటుందండి.
ఎవరంటే ఇష్టం అండి మీకు?
నిఖిల్ ఇష్టం.
నిఖిల్ అంటే ఇష్టమా?
ఆ!
ఓకే, ఇప్పుడు ఉన్న తొమ్మిది మందిలో ఎవరి ఆట అంటే బాగా బాగుంది?
నిఖిలే ఇష్టం.
నిఖిల్ ఆటే చాలా బాగుంది.
నిఖిల్ గేమే ఇష్టం. ఆ! చాలా.
లేడీస్లో ఎవరు బాగోలేదా?
రోహిణి ఇష్టం.
రోహిణి గారు అంటే ఇష్టమా?
ఆ!
చూసారా నిన్న కానీ చూసారా?
ఆ! చూసాను. మెగా చీఫ్ అయింది.
అయ్యింది.
ఆ!
అప్పుడు ఏమనిపించింది అంటే అందరూ నువ్వు జీరో, నువ్వు ఆడలేవు అని అన్నారు కదా, ఒక్కసారి ఆడి చూపించింది శివంగి అని ఒక పాట వేశారు.
చూసా. అవునవును. అవును. అవునవును.
లేడీస్కి ఇన్స్పిరేషన్గా చాలామంది అంటున్నారు.
అవును. అవును.
మీకు చాలా బాగుంటుందా?
రోహిణి గేమ్ చాలా బావుంటుంది. చాలా బావుంటుంది.
ఓకే, ఇప్పటి వరకు బయటికి వెళ్ళిపోయిన వాళ్ళలో ఎవరైతే ఉంటే బాగుండని మీకు అనిపించింది?
నాకు సీత ఉంటే బావుండని.
కిరాక్ సీత ఉంటే బాగున్నాను.
ఆ!
కిరాక్ సీత ఉంటే బాగుండు అంటున్నారు కాబట్టి కిరాక్ సీత గారు రీసెంట్గా ఒక వర్డ్ అయితే యూజ్ అండ్
ఆ! నిఖిల్ గురించి అది రాంగ్ అనిపించింది గానీ, గేమ్ అయితే బా ఆడేది.
నిఖిల్
నిఖిల్‌ని అలా చేయడం తప్పు. మళ్ళీ వచ్చి సోనియా, సీత అది కొంచెం బాధ
ఎందుకండి మీరు అలా వెనక్కి చెప్పండి భయం.
సోనియాని ఆ సీత అలా అనిపించడం బాధనిపించింది నిఖిల్‌ని.
ఓకే, ఇప్పుడు కప్పు ఎవరు కొడతారు?
హ్మ్. నిఖిలే.
నిఖిలేనా? టాప్ త్రీ అంటే ఎవరెవరు చెప్తారండి?
హ్మ్. నిఖిలు, రోహిణి, గౌతమ్.
నీ ఓకే, ఇప్పుడు రీసెంట్గా బయట వాళ్ళు వచ్చి ఎలిమినేట్ చేశారు కదా ఈ వీక్, అప్పుడు ఎవరు తప్పు అనిపించింది, ఎవరు కరెక్ట్ అనిపించింది?
హ్మ్. అవును. అవును. నాకు సోనియాదే తప్పనిపించింది. సోనియా, సీత.
సోనియా, సీత.
హ్మ్.
అసలు సోనియా అంటే మీకు ఫస్ట్ నుంచి ఇష్టం లేదా?
అసలు ఇష్టం ఉండదు. <chuckles>
ఎందుకంటే అంత స్ట్రాంగ్గా మాట్లాడద్దనా?
ఆ! అంటే నిఖిల్‌ని అదే నిఖిల్‌తో సపోర్ట్ నిఖిల్ గేమ్ తగ్గినట్టు అనిపించింది సోనియా ఉన్నంత సేపు.
ఉమ్.
సోనియా ఎళ్ళిపోయాక బావుంది.
అలాంటి నిఖిల్ గేమ్ తగ్గినట్టు అని అనిపించినప్పుడు సోనియా గారు ఒక మాట అన్నారు, అంటే నీకు ఎమోషన్స్ ఉంటాయా అని చెప్పి.
హ్మ్.
నిఖిల్ అంటే తల్లి అంటది, తర్వాత ఫ్రెండ్ అంటది, అమ్మ అంటది, అన్ని ఎమోషన్స్ ఉన్న ఆవిడ నిఖిల్ అలా నామినేట్ చేయడం కరెక్టేనా?
ఎమోషన్స్‌తో ఆడుకుంటున్నావు యష్మి ఎమోషన్స్‌తో. హ్మ్. కరెక్ట్ కాదు.
టోటల్గా మీరు బిగ్ బాస్ ఏమనిపిస్తుంది?
బిగ్ బాస్ బావుంది. నిఖిలే విన్నర్ అవ్వాలనిపిస్తుంది.
ఇంకా Nikhil Nikhil Nikhil.
నిఖిలే ఆ! గేమ్ అంతా ఓకే.
Thank you so much అండి.
Thank you.